వంద బిలియన్ డాలర్లకు పైగా విదేశీ అప్పు, దారుణంగా పెరిగిపోయిన ద్రవ్యోల్బణం, వరల్డ్ బ్యాంక్ ఐఎంఎఫ్ ఆదుకుంటే తప్ప కోలుకోలేని పరిస్థితి. సింపుల్ గా చెప్పాలంటే తీవ్ర ఆర్థిక సంక్షోభంతో దివాలాకు దగ్గరగా ఉంది బంగ్లాదేశ్. ఇలాంటి కష్టకాలంలో ఎవరైనా దేశాన్ని కష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నం చేస్తారు. కానీ యూనస్ మాత్రం పని కట్టుకుని భారత్తో కయ్యానికి కాలు దువ్వారు. డ్రాగన్ అండ చూసుకుని విద్వేషపూరిత వ్యాఖ్యలు చేశారు. బీజింగ్లో ఏం జరిగిందో ఏమో, ఇప్పుడు భారత్తో దోస్తీ కోసం కుస్తీ పడుతున్నారు. మోడీ బ్యాంకాక్ టూర్లోనే ఎలా అయినా భేటీ అవ్వాలనుకున్నారు. చివరకు యూనస్ కోరుకున్నట్టే సమావేశం కూడా జరిగింది. ఈ భేటీలో యూనస్ కు క్లియర్ కట్ పిక్చర్ చూపించారు. చెత్తవాగుడు మాని హిందువులపై దాడులను అరికట్టాలని తేల్చి చెప్పారు. అదొకటే కాదు, చాలా అంశాలపై యూనస్ కు క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఇచ్చారు మోడీ. ఇంతకు మోడీ యూనస్ మధ్య తొలి భేటీలో చర్చకొచ్చిన అంశాలేంటి? మోడీ వార్నింగ్తో అయినా హిందువులపై దాడులాగుతాయా?
మొహమ్మద్ యూనస్కు ప్రధాని మోడీ సీరియస్ వార్నింగ్. హిందువులపై దాడులు అరికట్టాలని తేల్చి చెప్పిన మోడీ. సరిహద్దు భద్రత, అక్రమ చొరబాట్లపై clear cut comments.
States of India, eastern part of India, called Seven Sisters. They are landlocked country, landlocked region of India. They have no way to reach out to the ocean. We are the only guardian of the ocean for all this region. So this opens up a huge possibility. So this could be an extension of the Chinese economy, build things, produce things, market things, bring things to Nepal, uh, China, bring it out to the whole rest, rest of the world.
ఇటీవల చైనా పర్యటనలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ చేసిన కన్నింగ్ కామెంట్స్ ఇవి. భారత్లోని తూర్పు ప్రాంతమైన ఏడు రాష్ట్రాలను సెవెన్ సిస్టర్స్ అని పిలుస్తారు. ఈ రాష్ట్రాలు బంగ్లాదేశ్తో భూపరివేష్టితమై ఉన్నాయి. సముద్రాన్ని చేరుకోవడానికి వారికి మరో మార్గం లేదు అనేది యూనస్ ప్రకటన సారాంశం. అంతేకాదు, ఈ ప్రాంతంలో బంగ్లాదేశ్ని సముద్రానికి ఏకైక సంరక్షకుడు అని అభివర్ణిస్తూ చైనా ఆర్థిక వ్యవస్థ విస్తరణకు ఇదో గొప్ప అవకాశం కావచ్చన్నారు. యూనస్ చైనా వెళ్లింది పెట్టుబడులు, తీసుకున్న అప్పులపై వడ్డీలు తగ్గించమని వేడుకోవడానికి. రెండో దేశం పేరును ప్రస్తావించాల్సిన అవసరం కూడా యూనస్కు లేదు. కానీ చైనాతో దోస్తీ కోసం వాంటెడ్గా భారత్ పేరెత్తారు. నీకు నాకు ఒక్కరే శత్రువు అని చైనాకు చెప్పే ప్రయత్నం చేశారు. తమతో చేతులు కలిపితే భారత్ను నాశనం చేయొచ్చనే సంకేతాలు ఇచ్చారు. సింపుల్గా చెప్పాలంటే చైనాతో స్నేహం కోసం భారత భద్రతని తాకట్టు పెట్టడానికి సిద్ధమైపోయారు. ఇదంతా కేవలం జిన్పింగ్ మెప్పు పొందాలనే లక్ష్యంతో చేసిందే. చైనా మద్దతుంటే బంగ్లాదేశ్ కష్టాలన్నీ తీరిపోతాయని భావించారు. కానీ యూనస్ ఆశించిన రియాక్షన్ బీజింగ్ నుంచి రాలేదు.
నిజానికి బంగ్లాదేశ్ ప్రధాని నుంచి ఇలాంటి ఓ ప్రకటన గురించి బీజింగ్ ఎప్పటినుంచో ఎదురుచూస్తోంది. చికెన్స్ నెక్ కారిడార్పై పట్టు కోసం డ్రాగన్ చేయని ప్రయత్నమంటూ లేదు. కానీ యూనస్ ఆఫర్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో చైనా లేదు. ఎందుకంటే దానికి అసలు సమస్య అగ్రరాజ్యంతో. అమెరికాలో ట్రంప్ ఎంట్రీ తర్వాత చైనా క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కొంటోంది. వచ్చే నాలుగు సంవత్సరాలు సీన్ ఇలాగే ఉంటుంది. ఇలాంటి సమయంలో భారత్తో వైరం కంటే స్నేహమే బీజింగ్కి అవసరం. ఇది తెలుసు కాబట్టే ఇటీవల భారత్ను కలిసి నడుద్దాం రమ్మని పిలుస్తోంది. ఇలాంటి టైంలో యూనస్ ఇచ్చిన ఆఫర్ను యాక్సెప్ట్ చేస్తే ఏం జరుగుతుందో చైనాకు తెలుసు. అందుకే బంగ్లాదేశ్తో ద్వైపాక్షిక ఒప్పందాలు మినహా ఎక్స్ట్రా ఆలోచనలు చేయలేదు. ఇదే సమయంలో బీజింగ్ నుంచి యూనస్ ఎక్స్పెక్ట్ చేసిన వాగ్దానాలు రాలేదు. దీంతో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతకు చైనా నుంచి ఆశించిన సాయం అందుతుందన్న నమ్మకం పోయింది. ఇక్కడే వ్యూహాన్ని మార్చి మళ్లీ భారత్తో దౌత్యానికి సిద్ధపడ్డారు. పైగా సెవెన్ సిస్టర్స్పై తాను చేసిన వ్యాఖ్యలు బూమరాంగయ్యాయన్న నిజం యూనస్కు అర్థమైపోయింది. ఫలితంగా ఎలా అయినా మోడీతో సమావేశమవ్వాలని డిసైడ్ అయ్యారు. బిమ్స్టెక్ సదస్సు కోసం మోడీ బ్యాంకాక్ వెళ్లారు. ఈ సదస్సులోనే ఎలా అయినా మోడీతో భేటీ కావాలని యూనస్ నిర్ణయించుకున్నారు. భారత ప్రధానితో భేటీకి తాము ఎదురుచూస్తున్నామని, సానుకూల స్పందన వస్తుందని బంగ్లాదేశ్ ఆశాభావాన్ని వ్యక్తం చేసింది. కానీ చివరి నిమిషం వరకు యూనస్తో భేటీపై భారత్ క్లారిటీ ఇవ్వలేదు. చివరికి యూనస్తో మోడీ సమావేశం జరిగింది. ఈ భేటీలో మోడీతో పాటు Indian James Bond Ajit Doval, trouble shooter Jaishankar కూడా ఉన్నారు. ఈ భేటీలోనే యూనస్కు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించారు మోడీ.
Prime Minister also urged in this regard that uh, any rhetoric that uh, vitiates the environment is best avoided. Uh, on the border, uh, strict enforcement of the law and the prevention of uh, illegal border crossings, especially at night. Uh, Prime Minister also underlined India's concerns related to the safety and security of minorities uh, in Bangladesh, including Hindus, and expressed his uh, expectation uh, that the government of Bangladesh would ensure their uh, security, including by thoroughly investigating all uh, cases of uh, atrocities uh, committed against uh, them.
Modi Yunus భేటీపై విక్రమ్ మిస్రీ ఇచ్చిన క్లారిటీ ఇది. సుస్థిర, ప్రశాంత, ప్రజాస్వామ్య బంగ్లాదేశ్కు తమ మద్దతు ఉంటుందని, ప్రజలే కేంద్రంగా ఉంటే సంబంధాలకు భారత్ ప్రాధాన్యమిస్తుందని మోడీ పునరుద్ఘాటించినట్టు భారత విదేశాంగ శాఖ ప్రతినిధి తెలిపారు. బంగ్లాదేశ్తో సానుకూల నిర్మాణాత్మక సంబంధాలను భారత్ కోరుకుంటోందని ప్రధాని తెలియజేశారు. సరిహద్దుల్లో అక్రమ వలసలు నియంత్రించాలని కోరారు. సరిహద్దు భద్రత, సుస్థిరత కాపాడేందుకు చొరబాట్లు అడ్డుకోవాలని కోరారు. బంగ్లాదేశ్లో మైనారిటీలపై, ముఖ్యంగా హిందువులపై జరుగుతున్న దాడులపై ఆందోళనను కూడా యూనస్ దృష్టికి తీసుకువెళ్లారని మిస్రీ తెలిపారు. అదే సమయంలో పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడటాన్ని నివారించాలని కోరారని విదేశాంగ శాఖ ప్రతినిధి మిస్రీ చెప్పారు. ఇది యూనస్ సెవెన్ సిస్టర్స్ వ్యాఖ్యలకు కౌంటరేనని కౌంటరే అని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఈ ఎపిసోడ్లో నెక్స్ట్ ఏం జరగబోతోంది? బంగ్లాదేశ్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంతర్జాతీయ సమాజం సహాయం అత్యవసరం. చైనా నుంచి ఆశించిన వాగ్దానం రాలేదు కాబట్టి భారత్ను సాయం కోరాలి అనేది యూనస్ ప్లాన్ కావచ్చు. లేకపోతే మోడీతో భేటీ కోసం ఇంతగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మోడీ సైతం హిందువులపై దాడులు, సరిహద్దు భద్రత, అక్రమ చొరబాట్లను ప్రస్తావించడం ద్వారా యూనస్కు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేశారు. సరిహద్దుల్లో కుట్రలు మానుకొని అక్రమ చొరబాట్లను నియంత్రించి హిందువులపై దాడుల్ని అరికట్టాలని తేల్చి చెప్పారు. ఇవన్నీ జరిగితేనే భారత్ బంగ్లాదేశ్ మధ్య మళ్లీ సత్సంబంధాలు ఉంటాయని, ఢాకాకు అండగా నిలిచే ఛాన్స్ ఉంటుందని చెప్పారు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తొమ్మిదినే భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీని మోడీ సర్కార్ రంగంలోకి దించింది. ఆయన బంగ్లా విదేశాంగ కార్యదర్శులతో చర్చించారు. తర్వాత యూనస్తోనూ భేటీ అయ్యారు. హిందువులపై జరుగుతున్న మారణకాండను ఆపాలని యూనస్ని రిక్వెస్ట్ చేశారు. కానీ యూనస్ ప్రభుత్వం మాత్రం ఆ దిశగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పైగా ఇదంతా భారత మీడియా సృష్టి అని కొట్టిపారేశారు. ఇప్పుడు యూనస్కు అటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఢాకా పీకల్లోతు కష్టాల్లో ఉంది. పైగా చైనా నుంచి స్పష్టమైన హామీ కూడా లేదు. భారత్ను కాదని అగ్రరాజ్యం అమెరికా కూడా సాయం చేయదు. కాబట్టి యూనస్ ముందున్న ఒకే ఒక్క ఆప్షన్ భారత్తో స్నేహం ఒక్కటే. మోడీ చెప్పినట్టు హిందువులపై దాడుల్ని అడ్డుకోవాల్సిందే. ఇప్పటికైనా ఈ నిజం యూనస్కు అర్థమైతే బంగ్లాదేశ్ పరిస్థితులు మారుతాయి. లేదంటే ఏం చేయాలో భారత్కు బాగా తెలుసు.